Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పన్నెండవ తేదీ పదవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దినం కూడా ఆ ప్రభు సన్నిధిలో మనం జీవించి ఉన్నామంటే అది కేవలము ఆయన ఉచితమైన కృప. కావున ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లించుదుము గాక. పిల్లరా, ఈ దినానికి ఒక ప్రత్యేకత ఉంది. పాస్టర్స్ డే, ఈ దైవజనుల దినోత్సవం. ఈ పాస్టర్స్ డే గురించి నేను గత పన్నెండవ తేదీ పదవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎందుకు ఈ పాస్టర్స్ డే పేరు వచ్చిందో మీకు నేను చెప్పాను. ఒకసారి యూట్యూబ్లో పోయిన సంవత్సరం ఇదే రోజు మీరు సెర్చ్ చేయండి. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మదర్స్ డే అని, ఫాదర్స్ డే అని, ఫ్రెండ్స్ డే అని, ఇక లవర్స్ డే అని, ఏదేదో డేలు, ఈ దినోత్సవాలు, టీచర్స్ డే అని, లాయర్స్ డే అని, డాక్టర్స్ డే అని, ఇంజనీర్స్ డే అని, వివిధ రకాలైన వారి యొక్క ఒక్కొక్క కొంతమంది వ్యక్తులకు సంబంధించిన వారి యొక్క పూర్వీకులను లేక దానిలో నిష్ఠా గరిష్ఠులను తలంచుకుంటూ ఒక డేగా పురస్కరించుకొని దీన్ని ఏర్పాటు చేసి జరిపించుకుంటున్నారు. అయితే ఈ దైవజనుల దినోత్సవంకి ఒక ప్రత్యేకత ఉంది. ఈ దినము అసలు దైవజనుల దినోత్సవం ఎవరిని బట్టి జరుపుకుంటున్నారో నేను మీకు చెప్పున్నాను, ఒకసారి చూడండి. కానీ దైవజనుడు అనే మాటకు నిర్వచనం ఏంటి? దేవుని యొక్క ప్రతినిధి, దేవుడు పిలిచిన వాడు, దేవుని సేవకు దేవుని సేవ చేయడానికి దేవుడు పిలవాలి, పిలుపు ఉండాలి. మేడి పండ్లు ఏరుకుంటుంటే పిలిచాడు ఆ ప్రవక్తని. ఓ ప్రవక్త ఎక్కడో ఉంటే పిలిచాడు. గొర్రెలు కాసుకుంటుంటే ఒక ప్రవక్తను పిలిచాడు. ఈ విధంగా దేవుడు పిలిచాడు ప్రియులారా. పిలుపు లేకుండా ప్రభు సేవకు వచ్చిన వాళ్ళు మధ్యలోనే పారిపోతున్నారు లోకంలోకి, లేక సంపూర్ణంగా ప్రభు సేవ చేయడం లేదు. పిలుపు అనేది చాలా అవసరం. యేసుక్రీస్తు ప్రభు కూడా తన శిష్యులను పిలిచాడు. ఏలియా ఎలీషాను తన దుప్పటి వేసాడు ఎలీషా పైన. పన్నెండు అరకలు కట్టుకొని పన్నెండవ అరక దున్నుతూ ఉన్నాడు ఎలీషా గారు. చాలా గొప్ప వ్యవసాయదారుడు ఆయన, పన్నెండు అరకల పొలం కలిగిన వాడు. ఎప్పుడైతే ఏలియా తన దుప్పటి అట్లా వేసాడో అక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు. ఈ విధంగా భక్తుల చరిత్రను మనం ఒకసారి చూస్తే దేవుని సేవకు వాళ్ళందరూ ఆ విధంగా పిలువబడ్డారు. పిలువబడిన వారు ప్రభు కోసము ప్రాణాలు పెట్టారు కదా. ఎవరు పారిపోలే. ఏసైని వదిలేసేయి, నీకు ప్రాణం ఉంచుతావు, నువ్వు ఈ లోకంలో బతుకుతావు అంటే ఏసయ్య నాకు ఉంటాడు, మీరు నన్ను చంపేయండి అన్నారు. ఎంత గొప్ప ప్రతిష్ట. పాస్టర్ అనగానే ఒక ప్రతిష్ట కలిగి దేవుని సేవలో ఉండాలి. ప్రతిష్ట లేకుండా, ప్రభువుకు సమర్పించుకోకుండా, జీవితంలో తన జీవితాన్నే దేవుని సేవకు అంకితం చేయకుండా ఏదో కడుపు చేత పట్టుకొని సంచి తగిలించుకొని బతకడానికి పాస్టర్ లైసెన్స్ వేసుకొని వచ్చేవాళ్ళు కలకాలము నిలబడరు, వాళ్ళు పాస్టర్స్ అనబడరు. అసలు పాస్టర్ అనాలంటే, దైవజనుడు అనాలంటే దానికి కొన్ని సంవత్సరాలు పడుద్ది. వాళ్ళని బ్రదర్స్ అంటారు ముందు.
ఇప్పుడు అదేంలే, సంచి తగిలించుకొని అప్పుడే ఇంట్లో నుంచి బయటకు వస్తే ఆయన పాస్టర్ అనాలి, ఆయన బ్రదర్ అనకూడదు. మళ్ళా రెవరెండ్ కూడా యాడ నుంచి తెచ్చుకుంటాడో నాకు అర్థం కాదు. రెవరెండ్ అంటే అభిషిక్తుడు ప్రియులరా, అది కూడా పెట్టుకోవాలనే రూల్ ఎక్కడ లేదు. అసలు అభిషిక్తుడు ప్రభు అయిన యేసుక్రీస్తు తప్ప ఈ లోకంలో ఎవరు అర్హులు కారు అనుకోండి. ఏదో లోకంలో ఎవరు పడితే వాళ్ళు రెవరెండ్లు ఇచ్చేస్తున్నాడు. ఈయన రెండు రోజులు కూడా సేవకు రాలేదు, ఆయనకి రెవరెండు, ఇంకొక ఆయనకి ఆ రెండు ఈ రెండు, ఈ విధంగా అన్నీ బిరుదులు తగిలించుకొని వస్తూ ఉంటారు. నేను ఎగతాళిగా మాట్లాడడం లేదు ప్రియులారా. దేవుని సేవకు ప్రతిష్ట లేకుండా వస్తారు. కొన్ని సంవత్సరాలు పడుద్దండి పాస్టర్గా అభిషేకించడానికి. ముందు బ్రదర్గా దైవజనుడు దగ్గర దేవ దైవజనుడికి సేవ చేయాలా ఈ బ్రదరు. అసలు దైవజనుడి దగ్గర సహవాసం చేస్తే కదా, ఒక ఒక దైవజనుడు నీకు దగ్గర నువ్వు సహవాసం చేస్తే నీకు తెలుస్తుంది. ఆ దైవజనుడికి సేవ చేస్తే నీకు తెలుస్తుంది. ఆ దైవజనుడితో ఒక ఐదారు సంవత్సరాలు మెలిగితే నీకు తెలుస్తుంది సేవ అంటే ఏమిటో, ప్రతిష్ట అంటే ఏమిటో, ఏ విధంగా ప్రభువుకు మన జీవితాలను సమర్పించాలో, ఏ విధంగా ప్రార్థన చేయాలో, ఏ విధంగా దేవుని కార్యక్రమాలు జరిగించాలో, ఏ విధంగా దేవునిలో నడవాలో, ఇవన్నీ ఆ దైవజనుడి ద్వారా నేర్చుకోవాలి కదా. అప్పుడు ఆ దైవజనుడు నిజంగా నీ యందు నమ్మకం ఉంచితే నిన్ను పాస్టర్గా అభిషేకిస్తాడు, లేకపోతే బ్రదర్గానే ఉంచేస్తాడు. ఒక విశ్వాసం కలగాల. అది పాస్టర్ అంటే అర్థం. పాస్టర్గా రావడం అంటే ముందు బ్రదర్గా కొన్ని సంవత్సరాలు దైవజనుడు కాళ్ళు పట్టాలా, దైవజనుడికి సేవ చేయాలి నువ్వు. ఆ దైవజనుడి దగ్గర లోబడి ఉండాలా. లేనే లేదు ఈయన బావడం మామూలుగా బిఏ ఎంఏ చదివినట్టుగా ఆ రామాయపట్నంలోనూ హైదరాబాదులోనూ అంతెందుకు అసలు ఇంట్లో కూర్చొని చదువుకునే కోర్సులు చాలా వచ్చినాయి. డబ్బులు ఇస్తే ఇచ్చే పట్టాలు చాలా వచ్చినాయి. అవి తెచ్చుకోవడం, ఇదిగయ్యా నేను B T H, B E D, M T H, master of ministry, మరి ఇన్ని ఎప్పుడు చదివావయ్యా నువ్వు? నేను ఇన్ని చదివినానులే. పెళ్లి సర్టిఫికేట్ కూడా అయ్యో ఇదిగో ఇవన్నీ ఉన్నాయి నాకు. నేను రెవరెండు డాక్టరు, నాకు ఉద్యోగం కావాలి, ఏ చర్చిలో ఇప్పిస్తావు? ఆయన పాస్టర్ అనాల మనమా?
ఎన్ని రోజులు చేస్తాడు ఆ సేవ? జీతం కోసం చేసేవాడు ఎన్ని రోజులు చేస్తాడు? పాస్టర్ అంటే స్వతహాగా కొంతమంది బిడ్డలను కని ఉండాల, సంపాదించాలా. ఈ దినం కొంతమంది దైవజనులు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ముఖ్యులైన వారు, గొప్పవారు, ఆత్మపూర్ణులు ఉన్నారు. వారందరూ ఈ దినం ఒక పెద్ద స్థాయిలో ఉన్నారంటే అసలు వాళ్ళు ప్రారంభ దశలో వాళ్ళు సేవ ఎట్లా చేశారో మీకు తెలుసా? ఎంత కష్టపడి దేవుని సేవ చేశారో మీకు తెలుసా? సైకిలే లేదు, నడిచిపోయి సైకిల్ మీద పోయి స్టీఫెన్ పాల్ గారు అయితే స్వతహాగా గుడిసేసుకొని ఆ గుడిసెలో కొంతమంది విధవరాలని ఆ విధంగా కష్టపడి దేవుని సేవ చేసి కొంతమంది దైవజనుల దగ్గరకు పంపించారు వాళ్ళ నాన్నగారు. ఆ దైవజనుడు కాళ్ళు పట్టి ఆయనకి సేవ చేసుకొని ఆ సేవా అనుభవాన్ని నేర్చుకున్నారు వాళ్ళు. కాబట్టి ఈరోజు వాళ్ళని దేవుడు ఆశీర్వదించాడు. ఒక్కసారిగా ఎవరు కూడా ఆ స్థాయికి వెళ్ళలే. అలాగే ఏసన్న గారు, అలాగే ఏసన్న సహచరులు జాన్వేసిలన్న, రమేష్ అన్న, అబ్రాహం అన్న, వీళ్ళందరూ ఏసన్న దగ్గర ఎంత సేవ చేశారో మీకు తెలుసా? అసలు వీళ్ళ వీళ్ళ డ్యూటీలు ఏమో మీకు తెలుసా? వాళ్ళ దగ్గరకు పో దేవుని సువార్త చెప్పాలంటే ఆడికి వెళ్ళడం, స్టే చేయడం, మైకిలు కట్టడం, ఆ వ్యాన్ నడుపుకొని పోవడం, రాత్రి ప్రేయర్ అయిన తర్వాత ఆ స్టేజీ మీదనే అంతవరకు కాళ్ళ కింద ఉన్నదాన్ని తీసి కప్పుకొని పడుకోవడం, వర్షం వస్తే దాన్నే కప్పుకోవడం, నిద్రలే పాడులే, మరలా మైకిల్ గీకిలు అన్నింటి మీద అవి పడకుండా చేయడం, మరలా వాటిని నెత్తి మీద పెట్టుకొని మోసుకొని పోవడం. ఈ విధంగా కొన్ని సంవత్సరాలు చేశారయ్యా. ఈరోజు అంటారే జాన్వీస్ నన్ను కాదు చూసిన అబ్రాహం అన్న కా ఏ మనుషులు రా మీరు? నిన్న కాక మొన్న వచ్చావు, నువ్వు ఇప్పుడే ఏదేదో కావాలంటున్నావు. అసలు సేవ అంటే నీకు తెలియదు. ఒక దైవజనుడి దగ్గర ప్రతిష్ట చేసుకొని ఈ దినానికి వివాహం చేసుకోకుండా ప్రభు కోసం జీవితాన్ని సమర్పించి దేవుని సేవలో ఉన్నారు. మన కారు లేదు, ఏరోప్లేన్లు కూడా రావాలి. ఈ లోకంలో ఒక అత్యున్నతమైన స్థితిలో వాళ్ళని మనం చూడాలి. అంత గొప్ప దైవజనులు వారే కాదు, చాలామంది ఉన్నారు. ఈ దినము వాళ్ళు ఉండే స్థితిని బట్టి నువ్వు మాట్లాడగాకు. పూర్వం వాళ్ళు ఎలా దేవుని సేవ జరిగించారు, ఎన్ని కష్టాలు పడ్డారు. రాజశేఖరయ్య గారి జీవితం చూడండి ఒకసారి, ఆయన ఎన్ని కష్టాలు పడ్డాడో, అన్నం లేని దినాలు ఎన్నో. ఏడు రిక్షా ఎంత గొప్ప ప్రతిష్ట కలిగిన దైవజనులు వాళ్ళు, ఎన్ని కష్టాలు పడ్డారు మీకే తెలుసు. ఆయన సాక్ష్యం చెబుతూ ఉంటే కన్నీళ్ళు వస్తాయి. కావున ప్రియులారా, దైవ సేవకులు అంటే ఈ పాస్టర్స్ డేకి తగిన వాళ్ళు వాళ్ళు వాళ్ళని మనం అభినందించాల. కావున ఒక పాస్టర్ అనిపించుకోవడము చాలా కష్టం అండి. కొన్ని సంవత్సరాలు కష్టపడాలా. నువ్వు బ్రదర్వే, ఇప్పుడు రెవరెండ్లు కూడా తగిలించుకున్నావు నిన్న కాక మొన్న వచ్చి. ఎక్కడ ఒక బిడ్డను కన్నావా? ఎడన్నా ఒక సంఘం ఉందా? ఎవరో కట్టిన సంఘం కాదయ్యా. నువ్వు కొన్ని ఆత్మలు ఏమైనా సంపాదించావా? ఎన్ని సంవత్సరాలైంది సేవలేకొచ్చి? అది ఒక దైవజనుడిని గౌరవించాలంటే మనము తీసుకోవాల్సిన పరిమాణం, పరిమితి అది. కావున ప్రియులారా, విశ్వాసులారా, నేను విమర్శిస్తాను అనుకోకాకండి. ఒక పాస్టర్కు ఉండాల్సిన దన్ను అది. ఒక దైవజనుడు అనగానే పూర్వకాలంలో రాజులు వచ్చి నమస్కారం చేసేవాళ్ళు. దైవజనుడు కూడా ప్రత్యేకతే వేరు. దైవజనుడు వస్తున్నాడు అంటే రాజు గడగడలాడేవాడు. ఈ దినము ఒక చిన్న విశ్వాసి కూడా దైవజనుడు వస్తున్నాడు అంటే లేచి నిలబడడం లేదు. ప్రైజ్లాడయ్య గారు అని చెప్పడానికి కూడా పాపం పెద్ద కష్టం అయిపోద్ది అమ్మగారికి. ఆ మన పాస్టర్ గారు నో, అలా ఉండకండి. దైవజనుడు గౌరవిస్తే దేవుణ్ణి గౌరవించినట్లు. దేవునికి మనకు మధ్యవర్తి దైవజనుడు. కావున ఈ దినము సంఘస్థులారా, మీ మీ సంఘాలలో మీ మీ దైవజనులను మీరు గౌరవించండి. ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వండి, ఒక చిన్న గిఫ్ట్ మీరు ఇవ్వగలిగినంత ఐదు రూపాయల గిఫ్ట్, రూపాయి గిఫ్ట్ అయినా అది గిఫ్టే కదా. ఆయన గురించి కొంచెం చెప్పండి, ఆయన సేవా ఫలితం చెప్పండి.
ఇంకా ఈ సంవత్సరం, రాబో సంవత్సరంలో ఇంకా ఎక్కువగా కష్టపడి దేవుని సేవ ఆ దైవజనుడు చేసేటట్లుగా బూస్టింగ్ ఇవ్వండి. ప్రతి ఒక్కరూ మీ దైవజనుడిని సన్మానించండి. ఈ పాస్టర్స్ డే పక్షాన దైవజనులందరికీ, ఎంతో త్యాగధనులైన కష్టపడి దేవుని సేవ చేస్తున్న దైవజనులందరికీ నా యొక్క వందనాలు. Praise the lord. అయ్యగారులు, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. పాస్టర్స్ డే శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం. ఈ దినం దైవజనుల దినోత్సవాన్ని ప్రతి దైవజనుడిని మీరు అభిషేకించండి. ఆరోగ్యంతో, బలంతో, శక్తితో కుటుంబాన్ని ప్రభువా సమృద్ధితో నింపండి. సేవను బలపరచండి, బలపరచండి. అనేక ఆత్మలు సంపాదించడానికి సాధనంగా దైవజనులను మీరు వాడుకోనమని యేసునామం పేరిట వేడుకొంటున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములు మీ వెంట వచ్చును గాక. ఆమేన్. హల్లెలూయా.